అన్నిడు నిప్పుకొద్ది రాజు అన్నిడే అన్నిడే కదండి అన్నిడే కదా దేవుడు తెలియదు అతనికి అతను పట్టణాన్ని బ్రహ్మాండంగా కట్టించడం జరిగింది కట్టించడేమో కట్టించడం జరిగింది అది నేనే కట్టించాను అని ర్వ ఏదైనా అన్నిటికంటే బహు చండాలమైన గర్వమే ఆ గర్వం నుంచే దేవుని దగ్గర నుంచి లూసిఫర్ భూమి మీద నెట్టబడింది మరి గర్వం లేకపోతే దేవుని దగ్గరే ఉండేది ఎంతో మంచి పదవితో భూమి మీద నెట్టబడికి సహతనుగా మారిపోయింది అట్లాగే నింపికొద్ద రాజు అతని యొక్క స్థితిని చూసి బాగా గర్వించాడు గర్వించే వరకే తన దశ మారిపోయింది పిల్లారా దేవునికి స్తోత్ర అట్లాగే ఈ లోక స్థితిని ఈ లోక స్థితిని చూసి కానీ ఈ లోక గొప్పతనాన్ని చూసి కానీ ఈ లోక అధికారాన్ని చూసి కానీ ఈ లోక జ్ఞానాన్ని చూసి కానీ ఈ లోక తెలివితేటలు చూసి కానీ మనం గర్వించినట్లయితే మన దశ ఎంటనే మారిపోతుంది బ్రీడారా దిగజారిపోతుంది నువ్వు గొప్పవాడివి కావచ్చు నీ దశ క్షీణ తీసుకొచ్చేస్తుంది బ్రీడారా నిధ నిజలకు అదే జరిగింది నిబోధ నిజులకి అదే జరిగింది ఎప్పుడైతే గర్వించారో అతను జంతువుగా మారిపోయాడు మనుషులు దూరం అయిపోయారు తన రాజ్యం పోయింది అడవుల్లో తిరుగుతున్నాడు ఓ జంతువులాగా అటువంటి శాపం వచ్చింది పిల్లారా మరి దేవుడు అవకాశం ఇచ్చారు దేవుడు గర్వించిన వాళ్ళకు కానీ చెడ్డగా జీవించిన వాళ్ళకు కానీ దేవుడు ఒక అవకాశం ఇస్తారు అవకాశం లేకుండా దేవుడు ఏది చేయరు జంతు రూపంలో ఉన్న నిపుకొద్ది జరిగి దేవుడు ఒక అవకాశం ఇచ్చారు కొంతకాలం జరిగిన తర్వాత ఏ అవకాశం అంటే మళ్ళీ జంతు రూపంలోనే ఉండి ఉంచి మానవ మనసును దేవుడు ఇచ్చాడు ఆ జంతు రూపంలో ఉన్నాను నెప్పుకొద్దేశ్వరికి అప్పుడు దేవుణ్ణి తెలుసుకొని ప్రభువుని తెలుసుకొని సమస్తము కూడా కలిగించింది నీవే ప్రభువా నా వల్ల నేను రాసునప్పటికి నా వల్ల ఏమీ కాదు ప్రభువా సమస్తాన్ని భూలోకాన్ని పరిపాలించేది మీరే ప్రభు అని దేవుణ్ణి మయుంపరిచాడు గణపరిచాడు స్థుతించాడు కొనియాడాడు పిల్లారా దేవుడికి స్తోత్ర అట్లాగే పిల్లారా మరి మనము గర్వించిన దేవునికి విరుద్ధమైన కార్యములు ఏది చేసినా దేవుడి సమయం ఇస్తాడు ఆ సమయం చూసి మనం దేవుణ్ణి మయంపరిచినట్లయితే ఆ పాపాన్ని తీసివేసుకొని గర్వాన్ని తీసివేసుకొని దేవుణ్ణి మయంపరిచినట్లయితే పిల్లరా నీకు మంచి జీవితాన్ని ప్రసాదించడానికి అవకాశం ఉంటుంది అట్లాగే నిపుణులు కూడా జరిగింది పిల్లరా అట్లాగే దేవునికి స్తోత్రం అల్లుయ్య ప్రైజ్ తిలాడు ఏం జరిగింది అంటే పిల్లరా ఎప్పుడైతే పశ్చత్తాపడి గర్వాన్ని విడిచిపెట్టి దేవుందే సమస్తము అని ఎప్పుడైతే గుర్తించాడో అప్పుడు మళ్ళా తన రూపం తనకు వచ్చేసింది అధికారము అంతకుముందు ఉన్న అధికారం కంటే రెండంతల అధికారాన్ని మళ్ళీ నేపథ్య దగ్గరికి ఇచ్చేశాడు పీడారా దేవునికి స్తోత్ర చూశారండి ఎంత గొప్ప దేవుడో పీలారా ఆ విధంగా చేయగల సమర్థుడు ఒక యేసు ప్రభు మాత్రమే దేవుడికి స్తోత్ర మరియు ప్రయస్తిలా జీవితాలు చెడిపోయినాయని బాధపడక్కర్లా జీవితాలు నలిగిపోయినాయని బాధపడక్కర్లా జీవితాలు కుంటు కుంటుపడిపోయినా బాధపడక్కర్లా అయ్యో నువేం దిగజారిపోకర్లా అయ్యో నా జీవితం మిట్ట అయిపోయింది అని బాధపడక్కర్లా పచ్చడి నువ్వు అంతకుముందు ఏం చేసావో దేవునికి వ్యతిరేకమైన కార్యం ఏం చేసావో అది గుర్తుంచుకొని ప్రభా నేను పాప గుర్తించి దేవుడిని వెనుక్కో దేవుణ్ణి మహింపచ్చు మరలా నీ జీవితం రెట్టింపు జీవితాన్ని దేవుడు ఇవ్వటానికి సమర్థుడు అలెలు ఇయ్యా ప్రయస్థిలా అర్థమైందిగా అర్థమైందిగా అర్థమైన చేతులపై కథ దేవునికి స్తోత్రం అలెలు ఇయ్యా ప్రయస్తిలా